ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు? ఎందుకు తిరుగుతుంది? వృషభ రాశి వారు డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా వెంటనే ఈ రహస్యాన్ని తెలుసుకోండి. లేదంటే జీవితాంతం బాధపడతారు. అసలు ఆమె మీ ఇంట్లో ఎందుకు తిరుగుతుంది, ఆమె ఎవరు, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అసలు వృషభ రాశి వారి ఇంట్లో తిరుగుతున్న వ్యక్తి ఎవరు? డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఏ రహస్యాన్ని తెలుసుకోవాలి? ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారు డిసెంబర్ ముప్పై ఒకటిలోగా బయటపడబోయే భయంకరమైన రహస్యం అయితే అనే చెప్పుకోవాలి. అయితే ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు మీకు తెలుసా? ఆమె ఎందుకు మీ ఇంట్లోనే ఉంటుంది? డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా వృషభ రాశి వారికి తప్పకుండా తెలియాల్సిన రహస్యాలు ఇదే. వృషభ రాశి వారు గత కొన్ని నెలలుగా మీ జీవితంలో అనుకోని సమస్యలు, అర్థం కాని గొడవలు, డబ్బు నష్టాలు, మనస్సుకు ప్రశాంతత లేకపోవటం ఇవన్నీ జరుగుతున్నాయా? ఇవన్నీ సాధారణమైనవి కావు. ఇవన్నీ యాదృచ్ఛికము కాదు. గ్రహస్థితి ప్రకారం మీ ఇంటిలోనే ఉన్న ఒక స్త్రీ ప్రభావం మీ జీవితంపై అయితే నెగిటివ్ ఎనర్జీని నెమ్మదిగా విడుదల చేస్తుందనే చెప్పుకోవాలి. ఆమె ఎవరు? బంధువులు కావచ్చు, అత్తింటి వ్యక్తి కావచ్చు, దగ్గర స్నేహితురాలు కావచ్చు, లేదా మీకు చాలా మంచిగా నటించే వ్యక్తి కావచ్చు. కానీ ఆమె మనస్సులో అసూయ, ద్వేషం అయితే నిండి ఉన్నాయనే చెప్పుకోవాలి. ఆమె మాటలు తీపిగా ఉంటాయి, కానీ ఆమె ఉద్దేశాలు మాత్రం విషపూరితంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఏం జరుగుతుంది? గ్రహాల్లో మార్పుల వల్ల ఆమె అసలు రూపం బయటపడుతుంది. ఆమె చేసే పనులు, మాట్లాడే మాటలు, ఆమె దాచిన రహస్యాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే మీకు తెలుస్తాయనే చెప్పాలి. అప్పటి వరకు మీరు జాగ్రత్త పడకపోతే ఆమె వల్ల పెద్ద నష్టాలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. వృషభ రాశి వారు చేయకూడని పనులు చాలా ముఖ్యమైనవి. డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఆమెతో ఈ ఒక్క మాట కూడా అనకండి. ఎందుకంటే ఆ మాట అన్న క్షణం నుంచి కూడా మీ జీవితంలో గొడవలు, అపార్థాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు వేగంగా అయితే మొదలవుతాయనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారికి శక్తివంతమైన ఓపెనింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఈ వీడియో మీరు యాదృచ్ఛికంగా చూడడం లేదు. ఈ వీడియో మీకు కనిపించింది అంటే దేవుడు అయితే మిమ్మల్ని ఆశీర్వదించాడనే చెప్పాలి. ఎందుకంటే మీ ఇంటిలోనే ఒక రహస్యం దాగి ఉంది. మీకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి మీ జీవితాన్ని నెమ్మదిగా అయితే నాశనం చేస్తుందనే చెప్పాలి. ఆమె ఎవరో మీకు తెలుసా?
కానీ ఆమె అసలు రూపం మీకు ఇంకా తెలియదు. డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఆమె నిజస్వరూపం బయటపడే సమయం అయితే వచ్చేసిందనే చెప్పుకోవాలి. గతంలో జరిగిన సంకేతాలు గత కొన్ని నెలలుగా గమనించండి. ఇంటిలో చిన్న చిన్న విషయాలకే గొడవలు అవ్వటం, మీ మాటను ఎవరు తప్పుగా అర్థం చేసుకోవటం, మీరు మాట్లాడని మాటలకు కూడా మీరు నిందలు పడటం, మీ పేరు చెడిపోవటం, మీ మీద అందరూ కోపంగా మారటం, ఇవి అన్నీ కూడా అయితే గ్రహాల ప్రభావంతో కలిసి పనిచేసే నెగిటివ్ ఎనర్జీ వల్లనే. ఆ ఎనర్జీ ఎక్కడ నుంచి వస్తుందో తెలుసా? మీ ఇంటిలో నుంచే. ఆమె లక్షణాలు ఆమె గుర్తించడం చాలా కష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే మీ ముందు చాలా మంచిగా ఉంటుంది, మీ గురించి జాలి చూపిస్తుంది, మీకు సహాయం చేసినట్లు నటిస్తుంది, మీ మాటలను ఆసక్తిగా వింటుంది. కానీ మీ మాటలను మీకు వ్యతిరేకంగా అయితే వాడుతుందనే చెప్పాలి. మీ కుటుంబంలో చిచ్చు పెడుతుంది. మీ భార్య లేదా భర్తకి మనస్సులో అనుమానాన్ని అయితే నింపుతుందనే చెప్పాలి. వృషభ రాశి వారికి బలహీనతలు నమ్మకం, సహాయం, మౌనం. అదే ఆమె ఉపయోగించుకుని మీ జీవితాన్ని అయితే నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుందనే చెప్పాలి. డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా గ్రహాల్లో మార్పు. డిసెంబర్ చివరి వారంలో శని రాహు ప్రభావాలు అయితే మారుతుందనే చెప్పుకోవాలి. అయితే ఈ మూడు మార్పుల వల్ల కూడా అయితే చాలా వరకు కూడా మీకు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే దాచిన రహస్యాలన్నీ కూడా ఈ సమయంలో బయటపడతాయనే చెప్పాలి. నిజమైన ముఖం కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు నష్టాలు ఏ విధంగా రాబోతున్నాయో తెలుస్తాయనే చెప్పాలి. తన మాటలతోనే చిక్కుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ సమయంలో మీరు చేసే ఒక్క చిన్న తప్పు కూడా పెద్ద సమస్యకు అయితే దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. ఆమెతో ఈ మాట మాత్రం అనకుండా ఉండండి. డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఆమెతో ఈ మాట అస్సలు అనకండి. ఎందుకు అంటే ఈ మాట కనుక మీరు ఆమెతో అంటే మీ జీవితం మొత్తం సర్వనాశనం చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుందనే చెప్పాలి. అయితే మీరు అనకూడని మాటలు: నిన్ను తప్ప నేను ఎవ్వరినీ నమ్మను, నువ్వే నాకు అన్నీ, ఇది మన మధ్య ఉండాలి. ఈ మాటలు అన్న క్షణం నుంచి కూడా అయితే ఆమెకు మీ మీద పూర్తి కంట్రోల్ అయితే వస్తుందనే చెప్పుకోవాలి. అప్పుడు మీ నిర్ణయాలు మీవిగా అయితే ఉండవనే చెప్పవచ్చు. అలాగే మీ జీవితం మీ చేతుల్లో ఉండదు అని కూడా చెప్పాలి. ఇలా గనక జరిగితే మీ యొక్క జీవితం చాలా వరకు కూడా తప్పుడు దారిలో వెళ్ళి మీ జీవితం మొత్తం నాశనం అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. రక్షణ కోసం చేయవలసిన పనులు వృషభ రాశివారు తప్పక చేయవలసినవి. ప్రతిరోజు ఉదయాన్నే ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు జపించండి. ఇంటిలో ఉప్పు నీటితో ప్రతి శుక్రవారం తడిబట్ట వేయండి. మీ బాధలను ఎవరికీ చెప్పకండి. ముఖ్యంగా ఇంటిలోనే ఉన్న ఆ స్త్రీకి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకుండా ఉండడమే మీకు చాలా వరకు రక్షగా అయితే ఉంటుందని చెప్పవచ్చు. డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా కొత్త నిర్ణయాలను అయితే మాత్రం వాయిదా వేయడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ వ్యక్తిగత విషయాలు కానీ, లేదా మీ వ్యాపార విషయాలు కానీ, లేదా ఉద్యోగ విషయాలు కానీ, ఈ ఏ విషయాల గురించి కూడా ఎవరితోనూ చర్చించకుండా ఉండడమే చాలా మంచిదిగా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఏవైతే రహస్యాలు మీరు మీ స్నేహితులతోనో లేదా బంధువులతోనో చెప్పుకుంటూ ఉంటారో వారే మీ జీవితాన్ని నాశనం చేయడానికైతే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తుల నుంచి మీ జీవితాన్ని కాపాడుకోవాలి అంటే మీ జీవితం గురించి ఎటువంటి రహస్యాలు కూడా ఎవరికీ తెలియకుండా ఉండడమే చాలా మంచిదిగా అయితే చెప్పుకోవచ్చు. ఇక చివరి హెచ్చరిక అయితే ఈ వృషభ రాశివారు ఈ వీడియోని నిర్లక్ష్యం చేయకండి. ఎందుకు అంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన హెచ్చరిక, మీ కుటుంబ శాంతికి సంబంధించిన సూచన. ఆమె మీ ఇంట్లోనే ఉంది, కానీ డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత ఆమె మీ జీవితంలో ఉండి లేదా మీరు ఆమె జీవితంలో ఉన్నారా అని అనిపిస్తుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయం అనే చెప్పుకోవాలి. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారి ఇంట్లో ఏ వ్యక్తి తిరుగుతుంది, ఎందుకు తిరుగుతుంది, అసలు మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయబోతుంది, ఇటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.